ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పగలంతా వయసుతో సంబంధం లేకుండా అందరం కష్టపడుతూ ఉంటాం. శరీరం అలసిపోతుంది. ఆలోచించటం వల్ల మన మెదడు అలసిపోతుంది. అలసిపోయిన అవయవాలన్నిటికీ మళ్ళా విశ్రాంతినివ్వాలంటే నిద్ర ఒక చక్కటి ఉపాయం. దానికి మించిన మందు మరొకటి లేదు. అలాంటి నిద్ర పట్టక మందేస్తే తప్ప నిద్ర రాని స్థితి ఈ రోజుల్లో ఎంతోమందికి ఎక్కువైపోయింది. మంచం మీద పడుకుంటే అరగంట, గంట, 2 గంటలు కూడా నిద్ర పట్టక అటు ఇటు దొల్లేవారే ఎక్కువ శాతం మంది కనిపిస్తున్నారు. పడుకున్న వెంటనే నిద్రపోయేవారి కంటే పడుకున్నాక నిద్ర పట్టక అవస్థపడేవారి శాతం ఎక్కువ ఉందంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుంది ఆలోచించండి. అదే పూర్వం రోజుల్లో 10 మందిని 20 మందిని కన్న రోజుల్లో కూడా హాయిగా మంచం మీద పడుకుంటే అర నిమిషం, నిమిషం, 2 నిమిషాల్లో నిద్రపోయేవారు అసలు. అంటే అంత సహజమైన ప్రక్రియల్లా ఇంత అసహజంగా ఈ రోజులు ఎందుకు మారింది? మరి నిద్ర లేకపోతే బ్రెయిన్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది అనేది మనకు డైరెక్ట్గా అర్థం కాదు, పరిశోధనలు చేస్తేనే అర్థమవుతుంది. అలాంటి పరిశోధనలని నిద్రలేమితో బాధపడేవారు, అంటే ఒక నెల రోజులు నిద్రగా సరిగా పోలేదు అన్నట్టు వాళ్ళందరినీ తీసుకుని పరిశోధన చేశారు. మరి ఎవరు చేశారు అంటే మ్యాట్రెసెస్ అనే సంస్థ మరియు మెడిసిన్ డైరెక్ట్ అనే సంస్థ, వీళ్ళిద్దరూ సంయుక్తంగా కలిసి చేసిన పరిశోధన అనమాట. అసలు 3-4 రోజులు సరిగా నిద్ర లేదంటే అక్కడి నుంచే సమస్యలు స్టార్ట్ అవుతాయట. ఒక నెల రోజులు సరిగా నిద్రపోలేదు అన్న వారిని వీళ్ళు స్టడీలో తీసుకుని ఏం వాస్తవాలు వీళ్ళు తెలుసుకోవటం జరిగింది. మామూలుగా మనందరికీ 7 నుంచి 8 గంటల పాటు గాఢ నిద్ర కావాలి. కనీసం మత్తు నిద్రైనా 7-8 గంటలు ఉంటుందంటే ఉండటం లేదు. మెలకు వస్తే మరోసారి నిద్ర పట్టదు చాలామందికి. మళ్ళీ గంట 2 గంటలు తగ్గితే ఎప్పుడో తెల్లవారుజామున పడుతూ ఉంటుంది. ఇలాంటి నిద్రలేమి సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి 3-4 రోజుల్లోనే ఏం మార్పు మొదలైందంటే మెదడు పనితీరు మందగించటం జరిగిందట. ఏకాగ్రత 3-4 డేస్లోనే వీళ్ళలో తగ్గిపోవటం ఈ పరిశోధనలో గమనించడం జరిగింది. కేవలం ఇవే కాదు, డే టైం అంతా కూడా వీళ్ళు కాస్త డల్గా ఉండటం, మానసికంగా కూడా కాస్త యాక్టివ్గా ఎనర్జెటిక్గా లేకుండా ఉండటం, నిర్ణయాలు సరిగా తీసుకోలేకపోవటం, మగతగా బద్ధకంగా అనిపించటం, అంటే నా లైఫ్లో 50% అయిపోయింది అన్నట్టు ఫీలింగ్స్లోకి వెళ్ళే నిద్ర లేనందువల్ల ఈ ఎక్కువ డే టైం అనిపిస్తున్నదట. ఏంటి నా బ్రతికి ఇట్లా అయిపోతుంది, నేను ఇంకేం చేయలేమేమో, ఏమి సాధించలేమో, ఇలాంటి నిరాశ నిస్పృహలు అనేవి ఆలోచనలకు ఎక్కువ రావటం అనేది నిద్ర లేనప్పుడు ఎక్కువ కనపడుతున్నదట.
దీనితో పాటు యాంగ్జైటీ, స్ట్రెస్ లెవెల్స్ ఇట్లాంటివి పెరగటం కూడా ఎక్కువ జరుగుతున్నదట. అందుకని ఇలాంటి అనేక సమస్యలకి రాకుండా నివారించుకోవడానికి నిద్ర సరైన మందు. సరే, ఏమి నష్టమో తెలుసుకుని నిద్ర మంచిగా పట్టాలంటే ఏం చెయ్యాలి, సొల్యూషన్ కూడా ఒకసారి ఆలోచిద్దాం. రాత్రిపూట మనం నిద్ర పట్టినప్పటి నుంచి చూస్తే లేచే వరకు 7-8 గంటలు పడుకున్నాం. ఈ 7-8 గంటలు మన అవయవాలన్నీ కదపట్లేదు కదా. మరి అనేక రకాలుగా పగలంతా అలసిపోయిన ఈ బ్రెయిన్ రాత్రిపూట విశ్రాంతి ఇచ్చినప్పుడు వీటన్నిటి మీద కంట్రోల్ వదిలేస్తుంది. ఈ అవయవాల గురించి ఆలోచించి శ్రమ తీసుకుని కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేసి పని చేయాల్సిన బ్రెయిన్ అంతా, ఆ బ్రెయిన్ సెల్స్ అన్నీ రెస్ట్లోకి వెళతాయి. ఈ 7-8 గంటల రెస్ట్లో ఏమవుతుందంటే, పగలు మనం 18 గంటలు 17 గంటలు కష్టపడుతున్నాం కదండి. ఈ 16-17 గంటలు కష్టపడ్డప్పుడు బ్రెయిన్లో ఆలోచన చేసినప్పుడు అనేక రకాల కెమికల్స్ రిలీజ్ అవుతాయి. బీటా అమ్లాయిడ్ అనే ప్రోటీన్స్ లాంటివి, కొన్ని హాని కలిగించే టాక్సిన్స్ కానీ ఫ్రీ రాడికల్స్ కానీ ఇట్లాంటివి రిలీజ్ అవుతుంటాయి బ్రెయిన్ సెల్స్ నుంచి. అవన్నీ బ్రెయిన్ సెల్స్లోనే ఉన్నాయనుకోండి, brain cells, nerve cells weak అయిపోతాయి. బ్రెయిన్ సెల్స్ నిదానంగా కుసించుకుపోతాయి, వాటి పనితీరు తగ్గిపోతుంది. ఎప్పుడైతే మనం నిద్రపోతామో 7-8 గంటలు ఈ బాడీ మీద కంట్రోల్ లేకుండా హాయిగా బ్రెయిన్ సెల్స్ ఆలోచన లేకుండా అట్లా రిలాక్స్ అవుతాయో, ఆ రిలాక్స్ అయ్యే 7-8 గంటలు బ్రెయిన్ సెల్స్ వాటంతటవి క్లీన్ చేసుకుంటాయి. ఫ్రీ రాడికల్స్ నుంచి, టాక్సిన్స్ నుంచి తొలగించుకునే పనులు చేసుకుంటాయి. నెక్స్ట్ డేకి మళ్ళీ ఈ బ్రెయిన్ సెల్స్ అన్నీ రిఫ్రెష్ అయ్యి రీఛార్జ్ అయ్యి మళ్ళీ యాక్టివ్గా 16-17 గంటలు పనిచేయడానికి నేను రెడీ అంటుంటాయి. బ్రెయిన్ సెల్స్ కూడా అట్లా క్లీన్ అవ్వాలి. ఆ రెస్ట్లో క్లీన్ అవుతాయి, ఆ కెమికల్ ప్రొడక్షన్ ఉండదు. పగలంతా ప్రొడ్యూస్ అయిన ఈ హాని కలిగించే కొన్ని ప్రోటీన్స్ ఇవన్నీ క్లియర్ చేయకపోతే అవి బ్రెయిన్ సెల్ని డ్యామేజ్ చేసేస్తాయి, వీక్ చేసేస్తాయి. అందుకని ఆ clearing time, repairing time, night time rest. అందుకని మతిమరుపు రావటం, వాళ్ళకి కుంగుపాటు ఇట్లాంటివి రావటము, బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవ్వటం, వీక్ అయిపోవటం, జ్ఞాపక శక్తి, మెమరీ లాంటి ఇట్లాంటివన్నీ తగ్గటం, ఏకాగ్రత తగ్గటం, కాన్సన్ట్రేషన్, వీటన్నిటికీ కారణం నిద్రలేమి. ఇలాంటి సమస్యలన్నింటినీ పోగొట్టుకోవడానికి నిద్రే బెస్ట్ మార్గం. దానికి మించిన మందు మరొకటి లేదు. మరి మంచిగా నిద్ర పట్టాలంటే మీరు సాయంకాల పూట ఆహారం 5:30-6 కల్లా తినేసేయండి. 6 దాటాక తినకూడదని ఒక వ్రతం చేపట్టండి. ఆ ఆహారం కూడా ఉడికినవి తినకుండా న్యాచురల్గా బాగా బ్రెయిన్కి బాగా ఉపయోగపడే చియా సీడ్స్, ఒమేగా ఫ్యాట్ బాగా రిచ్గా ఉంటుంది. అవి చక్కగా నానపెట్టుకుంటే గంట ముందు సబ్జా గింజలు నానతాయి, అవి బాగా టాప్ అది. అట్లాగే వాల్నట్స్ బ్రెయిన్కి మంచి కొవ్వులు ఇస్తాయి. అట్లాంటి కొన్ని కొబ్బరి మొక్కలు, అంటే మెదడుకి అతి ముఖ్యమైన కొవ్వులను అందించే బెస్ట్ ఫుడ్ కొబ్బరి మొక్కలు, వాల్నట్స్, చియా సీడ్స్, కొన్ని బాదం పప్పులు, ఇలాంటివన్నీ మంచి పోషకాలను అందిస్తాయి. బ్రెయిన్కి రిపేరు క్లినిక్ కావాల్సిన వాటన్నిటిని అందిస్తాయి. అలాంటి విత్తనాలు పొద్దున్నే నానబెడితే సాయంకాలం నానతాయి. అవి తినేసి ఏదైనా ఖర్జూరం, అంజీరా, కిస్మిస్ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకుని తినేసి ఫ్రూట్స్ తినండి. జామకాయ, దానిమ్మ, బొప్పాయి, రేక్కాయ, యాపిల్ ఇట్లాంటి ఫ్రూట్స్ ఏవైనా తినండి. డిన్నర్ బిఫోర్ 6 ఇలాంటి ఆహారం తినేసేసి సరిపెట్టండి. డిన్నర్ తిన్నాక కుదిరితే 7, 7:30 ఎప్పుడైనా ఒక గంట వాక్ చేయండి. వాక్ చేయటం వల్ల రక్తనాళాలన్నీ వ్యాకోచించి ప్రాణవాయువు బాగా వెళ్ళి రిలాక్స్ అవ్వటం, బాగా అలసట వల్ల కూడా నిద్ర బాగా వచ్చేస్తుంది. నిద్రపుచ్చే హార్మోన్స్ కూడా మంచిగా తయారవుతాయి. ఇది చేస్తూ మీరు సాయంకాలం 8, 8:30 దాటిన తర్వాత సెల్ ఫోన్ చుట్టకుండా, కాస్త టీవీకి స్క్రీన్లుకి మనకి కంటిని ఎక్స్పోజ్ చేయకుండా, కంటి మీద లైట్ పడకుండా మెయిన్ లైట్స్ ఆపేసి ఏదైనా బెడ్ లైట్ వేసి ఉంచారంటే మెలటోనిన్ హార్మోన్ తయారవుతుంది. నిద్ర బాగా పట్టాలి, మెలటోనిన్ హార్మోన్ తయారవ్వాలంటే పిస్తా పప్పు తినాలి. టాప్గా మెలటోనిన్ ఉన్న నెంబర్ 1 డైట్ పిస్తా పప్పులు. నిద్ర పట్టని వారు పిస్తా పప్పులు రోజన్నీ నానబెట్టుకు తినండి. అన్నిటికంటే ది బెస్ట్గా ఇది. అందుకని దీని ఒక్కదాన్ని స్పెషల్గా చెప్తున్నాను ఇక్కడ. నిద్ర పట్టడం కోసం ఈ పప్పు డిన్నర్లో పెట్టుకోండి. తర్వాత లైట్ పడకుండా కొంచెం చూసుకోండి. పడుకునేటప్పుడు కళ్ళు మూసుకుని ఒక మంచం మీద కూర్చుని ఎక్కడన్నా కానీ కుర్చీలో కూర్చుని ఒక 10 నిమిషాలు దీర్ఘ శ్వాసలు తీసుకుంటూ వదిలేసేసి భ్రామరీ ప్రాణాయామం లాంటివి చేయండి. ముందు 2 నిమిషాలు 4 నిమిషాలు దీర్ఘ శ్వాసలు తీసుకు వదిలేయండి. తర్వాత భ్రామరీ ప్రాణాయామం చేసి మంచం మీద పడుకున్నాక వెళ్ళే శ్వాసను వచ్చే శ్వాసను ఇక్కడ గమనిస్తూ మీరు పడుకోండి. మనసు ఎటన్నా వెళ్ళింది, వేరే ఆలోచన గుర్తొచ్చింది, మళ్ళీ లాక్కొచ్చి గాలి వెళ్ళేదాని మీద వచ్చేదాని మీద రాకపోకలను గమనిస్తూ ఇక్కడ పెట్టి మనసును పడుకోండి. తెలియకుండా నిద్రలోకి 4-5 మినిట్స్ 3 మినిట్స్లో జారుకుంటారనమాట. ఇలా చేయండి, నిద్రకి బెస్ట్ సొల్యూషన్ అనమాట ఇది. 10-20 రోజుల్లో మీరు ఎంత చేంజ్ని ఎక్స్పీరియన్స్ చేస్తారో చూడండి. మేము చెప్పేదాన్ని కొన్ని వేల మంది మీద, లక్షల మంది మీద ప్రాక్టికల్గా ఇన్ని సంవత్సరాల నుంచి చూసిన సత్యాలు. మందులు పరిష్కారం కాదు, మంచి అలవాట్లు పరిష్కారం. మారండి, అలవాట్లను మార్చుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.